సక్సెస్ అవ్వాలి అంటే నాలుగే నాలుగు మాటలు. Number one, always put God first. ఎప్పుడు దేవుణ్ణి ముందుంచండి. ఎందుకంటే God is the source of wisdom and knowledge. ఎందుకంటే జ్ఞానానికి తెలివికి మూలం ఎవరు చెప్పండి గట్టిగా? దేవుడు. కాబట్టి అన్నిటికీ ముందు ఎవరు ఉండాలి చెప్పండి గట్టిగా? అన్నిటికీ ముందు ఫస్ట్ గాడ్, మొదటి సూత్రం సక్సెస్ అవ్వాలి అంటే. Number two, affection towards studies. మీ చదువుని ప్రేమించండి, మీ చదువుని ప్రేమించండి. అబ్బా చదవాలరా అన్నట్టు చదవమాకండి. ఏదో చదవాలి కాబట్టి చదవమాకండి. తప్పకుండా చదువు మనకు అవసరం అన్న విషయాన్ని గమనించి చదవండి. చదువు లేకపోతే ఈరోజు వాల్యూ లేదు, సమాజంలో గౌరవం లేదు. డబ్బులుంటే గౌరవం వస్తుంది అనుకుంటున్నారేమో, కాదు కాదు. చదువు ఉంటే గౌరవం వస్తుంది. చదువు ఉంటే లేచి దండం పెడతారు, డబ్బులుంటే కాదు. సో ఎంత ద సంపన్నులైనా ఎంత ధనవంతులైనా నీకొచ్చే గౌరవం ఏంటో తెలుసా? నీకొచ్చే గౌరవం ఎక్కడి నుంచో తెలుసా? నీ చదువు నుంచి. సో చదువుకోండి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కష్టపడి వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు. మీ అంత చదువు వాళ్ళు చదవాలా, వాళ్ళు కూలి పనులు చేసుకునేవాళ్ళు. అయినా మీరు మంచిగా చదవాలని వాళ్ళు పగలంతా ఎండలో కష్టపడి పనిచేస్తా, బేల్దారి పనులు, పొలం పనులు అవన్నీ చేసుకుంటా మిమ్మల్ని ఏసీ స్కూల్లో లేకపోతే చక్కని మంచి కార్పొరేట్ స్కూల్లో మిమ్మల్ని కూర్చోబెట్టి చక్కగా చదువు నేర్పించడానికి వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుతున్నారు. కాబట్టి చక్కగా చదువుకోండి. ఈ రోజుల్లో చదువు లేకపోతే అస్సలు మీరు దేనికి ఎవ్వరు మిమ్మల్ని లెక్క చేయరు, ఎవ్వరు మీకు వాల్యూ ఇవ్వరు. చదువు చాలా ఇంపార్టెంట్, చాలా ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. నీవు ఏ స్థాయిలో ఉన్నా సరే, నీదెంత తక్కువ కులమైనా లేకపోతే నువ్వెంత పేదవాడివైనా, నీకు గౌరవం తెచ్చేది, నీకు మర్యాదను తీసుకొచ్చేది ఏంటంటే నీ చదువు. చదువు. కాబట్టి మంచిగా చదువుకోండి, మంచిగా చదువుకోండి. చదువుని ప్రేమించండి, చదువుని ప్రేమించండి. అబ్బా తప్పదు నాన్న చదువుకోవాలంటే చదువుకోమాకండి, చదువుని ప్రేమించండి. Affection towards studies. Number three, success అవ్వాలంటే నెంబర్ త్రీ, మూడోది ఇండస్ట్రియస్ టువర్డ్స్ స్టడీస్. అంటే చదువు పట్ల పనిచేసేతనం. సోమరి చీమల యొద్దకు వెళ్ళు అని దేవుని వాక్యం చెప్తుంది కదా. అవి ఒక్కొక్క గింజ, ఒక్కొక్క గింజ, చీమలు చూసారా, ఒక్కొక్క గింజను ఎత్తుకొని పోతా ఉంటాయి బారులు బారులుగా, బారులు బారులుగా. ఆ రోజు తినటానికి కోసం కాదు అవి ఎత్తుకెళ్ళేది, వేసవి కాలంలో తినటం కోసం ఇప్పుడు నుంచే ఈ బారులు బారులు తీసుకెళ్తా ఉంటాయి. ఎగ్జామ్స్ ఇంకో వారం అనంగా పుస్తకాలన్నీ ముందు వేసుకొని టక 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 చదువుతా ఉంటే రాదు. ఎప్పుడు పని అప్పుడే చేయాలి, ఒప్పుగా గొప్ప పేరును పొందాలి. సో ఏ రోజు సిలబస్ని ఆ రోజే కొంచెం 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 చదవండి, కొంచెం కొంచెం చదవండి, కొంచెం కొంచెం. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే చిన్న అడుగుతో మొదలయ్యిద్ది, మొక్క అడుగుతో మొదలయ్యిద్ది. ఒకేసారి వెయ్యి కిలోమీటర్లు నడుస్తానంటే కుదరదు, పడిపోతాం మధ్యలోనే. ఎంత పెద్ద ప్రయాణమైనా స్మాల్ స్టెప్, చిన్న ప్రయాణంతో. కాబట్టి అంతా ఒకేసారి చదివేసి నేర్చుకుందాం అనుకోమాక, రోజు కొంచెం కొంచెం, రోజు కొంచెం కొంచెం. నెంబర్ త్రీ, కష్టపడి రోజు కొంచెం కొంచెం చదవాలి. Number four, leave the result to God. మీరు కష్టపడండి, చక్కగా చదువుకోండి, ఎగ్జామ్స్ రాయండి, ఫలితాల్ని దేవుడికి వదిలేసేయండి.
కష్టపడటం, చదవటం, రాయటం మన పని. రిజల్ట్ ఎవరి చేతిలో ఉంది చెప్పండి గట్టిగా. సో గివ్ your best, మీ బెస్ట్ని ఇవ్వండి. Give your best. మీ సాయశక్తుల ఎంతవరకు చదవగలరో, ఎంతవరకు కష్టపడగలరో అంతవరకు కష్టపడండి. Give your best in the exams. Result దేవుడికి ఇచ్చేసేయండి, రిజల్ట్ దేవుడు చూసుకుంటాడు. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు ఎగ్జామ్స్ ఎగ్జామ్స్లోనే మాత్రమే ఎగ్జామ్స్లో మాత్రమే కాదు, లైఫ్లో కూడా మీరు సక్సెస్ అవుతారా. ఏమైనా స్తోత్రం చెప్పండి గట్టిగా. సో మీ అందరూ కూడా ఈరో రే రేపు నెలలో జరగబోతున్న ఎగ్జామ్స్ లో సక్సెస్ అవ్వాలని, అలాగే మీ యవ్వన జీవితాల్లో మీ భవిష్యత్తుల విషయంలో కూడా మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు మీ అందరికీ తెలివిని, బుద్ధిని, జ్ఞానాన్ని, వివేచనను, ఏకాగ్రతను అనుగ్రహించి జరగబోయే పరీక్షల్లో మీకు తోడయ్యుండి మీ అందరికీ విజయం అనుగ్రహించును గాక.